హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Siblings Talk. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీ వరకు వస్తాయి. ఇదేంటి టాయ్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా పిల్లలకి టాయ్స్ తీసుకోవడానికి వచ్చాము. వాళ్ళు సమ్మర్ వెకేషన్కి ముందే వెళ్ళిపోయారు. వాళ్ళని సర్ప్రైజ్ చేద్దామని టాయ్స్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాం అనమాట. ఇక్కడ టాయ్స్ చాలా బాగున్నాయి. ఈ సమ్మర్లో మనం ఒక్క పూట నీళ్ళు పోయకపోతేనే మొక్కలు వాడిపోతున్నాయి కదా, ఇంకా ఊరు వెళ్ళినప్పుడైతే చెప్పనే అక్కర్లేదు. అందుకే నేను మా మొక్కలకి అరేంజ్మెంట్ చేసి వెళ్తున్నాను అనమాట. ఇది అమెజాన్లో నేను తీసుకున్నాను. మీకు కూడా లింక్ కావాలంటే చెప్పండి, నేను పంపిస్తాను. ఇలా ఒక్కొక్క డ్రాప్ పడి మనం వచ్చే వరకు మొక్కలకి ఏమీ అవ్వదు. మేము లగేజ్ అంతా ముందు రోజు నైటే కార్లో ప్యాక్ చేసేసుకున్నాము. అప్పుడే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే మనకి టైం సేవ్ అవుతుంది అని. ఇక్కడ ఎలక్షన్ చెకింగ్ అయితే నార్మల్గా లేదు. అదేంటేనండి, పెద్ద కాసిన అస్సలు వదలడం లేదు. డిక్కీలో కూడా బ్యాగ్స్ సైతం అన్నీ ఓపెన్ చేసి చెక్ చేస్తున్నారు. ఎలక్షన్స్ అంటే పోటీదారుల కంటే తెలంగాణ నుండి ఆంధ్రాకి వెళ్ళే వాళ్ళదే హడావుడి ఎక్కువగా ఉంటుంది. మీకు ప్రత్యేకంగా చెప్పాలంటే మన్మధుడు మూవీలోని నాగార్జున సోనాలి బింద్రే కోసం వెళ్ళినట్లు ఉన్న ప్రతి పాసిబుల్ వేని వాడేస్తారు. బస్ టికెట్స్ ప్రైజెస్ అయితే చెప్పనే అక్కర్లేదు, ఆకాశాన్ని అంటేసాయి. చూసారా సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో. మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి మంచి సన్ రైజ్ వ్యూ అయితే మాకు కనిపించింది. ముందైతే సూర్యాపేటలో టిఫిన్స్ కాగుదాం అనుకున్నాం, కానీ చెకింగ్స్ హడావడి అన్నీ తట్టుకోలేక విజయవాడలో టిఫిన్స్ కాగాము. ఇంతలో మా లడ్డు అన్నాడు, మీరు తింటే సరిపోతుందా, నాకు పెట్టకపోతే మీరు ఇక్కడ నుండి ఎక్కడికి కదలలేడని. వెంటనే వాడికి ఫుల్ మీల్స్ పెట్టేశాం. అదేనండి మా లడ్డు బాబు ఇంకెవరో కాదు, మా కారే. ఫుల్ ట్యాంక్ కొట్టించాము. ఫుల్ ట్యాంక్ కొట్టిస్తుంటే మా ఆయన ఇన్నర్ ఫీలింగ్ వినేసండి.
పంతులు, మందు అయిపోయిందా?
ఆ, నా రక్తం తాగేవే. అయిపోయింది అయిపోయిందంటే తాగేస్తుంటే అయిపోక ఏమవుతుంది మరి? నిన్ను పోషించలేక నా జీవితం మటాష్ అయిపోతుంది.
నెక్స్ట్ ఎక్కడ ఆగకుండా ఇంటికి వచ్చేసాము. మేము వెళ్ళే టైంకి మా పిల్లలు భోజనం చేస్తున్నారు. మా పిల్లలు ఇన్ని డేస్ తర్వాత వాళ్ళ డాడీని చూసేసరికి బాగా ఎగ్జైట్ అయ్యారు.
నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నాన్న నీకై ప్రాణం ఇవ్వన ఇది. నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నాన్న నీకై ప్రాణం.
వాళ్ళకి మేము తీసుకున్న గిఫ్ట్స్ కూడా బాగా నచ్చాయి.
దేవాష్ కూర్చుంటేనే.
లెగో బ్లాక్స్ ఆడుకోవచ్చా?
వెళ్ళు, లేగు. అది దే- ఇదిగో నీకు ఇక్కడ ఉంది సర్ప్రైజ్.
ఈవినింగ్ వెజ్ బిర్యానీ చేసుకొని తినేసాం. ఇలాగ మా ఎలక్షన్స్కి మా జర్నీ అయితే సాగింది. ఎలక్షన్స్ మనకి ఫైవ్ ఇయర్స్లో ఒకే ఒక్కసారి మనకు వచ్చే హక్కు అండి. తప్పకుండా మనం ఓటు అనేది వినియోగించుకోవాలి, అది మన హక్కు. సో ఎవరు మిస్ అవ్వకండి, అందరూ మీ ఓటు హక్కును వినియోగించుకోండి.